రైట్, ఈరోజు that is 19th current affair చూద్దాము. సో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఈరోజు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నేషనల్ కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. ఖచ్చితంగా అడగడానికి ఆస్కారం ఉంది. కొన్ని ఏవైతే అడుగుతారో డెఫినెట్గా అనిపిస్తుందో వాటిని నేను ఖచ్చితంగా డిస్కస్ చేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తించాలి. ఫ్రెండ్స్, ఈరోజు ది హిందూ పేపర్లో ధ్రువ్ 64 అనే ఒక మైక్రో ప్రాసెసర్ వార్తల్లో ఉంది. ఫ్రెండ్స్, మనము పని చేయాలి అంటే మనకి బ్రెయిన్ చాలా కీలకం. చేతులు కదిలించాలన్నా, నడవాలన్నా, ఆలోచించాలన్నా, చదవాలన్నా, ఏం చేయాలన్నా మనకు బ్రెయిన్ ఎట్లా అవసరమో ప్రతి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి, మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ దగ్గర నుంచి ప్రతి ఎలక్ట్రానిక్ పరికరం పనిచేయాలి అంటే, వాషింగ్ మిషన్ కూడా, ఏ ఎలక్ట్రానిక్ పరికరం పనిచేయాలన్నా మైక్రో ప్రాసెసర్ అనేది ఒకటి ఉంటుంది. వాషింగ్ మిషన్లో టైం పెట్టేసి పక్కకు వచ్చేస్తాం. అదే ఆ టైం పార్ట్ స్పిన్ అయ్యి స్పిన్ అయ్యి స్పిన్ అయ్యి వాటర్ను రిలీజ్ చేసి పక్కకు పెట్టేస్తుంది. ఎట్లా జరుగుతుంది ఇదంటే మెమరీ, మెమరీ, మెమరీ కాదు, మైక్రో ప్రాసెసర్ వల్ల జరుగుతుంది. సో మనిషికి ఒక మెదడు ఎలాగో ప్రతి ఎలక్ట్రానిక్ పరికరానికి ఉన్నటువంటి మెదడుగా దేన్ని భావిస్తాము అంటే మైక్రో ప్రాసెసర్ని భావిస్తాం. అయితే మనకి మైక్రో ప్రాసెసర్ని తయారు చేసేటటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేదు. ఇప్పటి వరకు మనము ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అన్ని. చూడండి, మైక్రో ప్రాసెసర్ మీకు మొబైల్ ఫోన్ కొంటే మైక్రో ప్రాసెసర్ ఇంటెల్ వాళ్ళదో AMD వాళ్ళదో ఉంటుంది. కానీ ఫస్ట్ టైం మనమే ధ్రువ్ 64 అనేటటువంటి ఒక మైక్రో ప్రాసెసర్ని తయారు చేసుకున్నాం. విత్ ఇన్ our country తయారు చేసినటువంటి సంస్థ Centre for Development of Advanced Computing, that is CDAC. ఈ సిడాక్ అనేది కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు IT మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేటటువంటి ఒక సంస్థ, ఫేమస్ ఇన్స్టిట్యూషన్. సిడాక్ గురించి గతంలో మనం పదే పదే చెప్పుకున్నాం ప్రీవియస్ బ్యాచ్లో SNT చెప్పినప్పుడు సిడాక్. సో దీనికి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అడగరు. ఇటీవల ధ్రువ్ 64 అనేది వార్తల్లో ఉంది, అది ఏంటి అంటాడు. సింపుల్గా సిడాక్ ఆవిష్కరించినటువంటి ఒక మైక్రో ప్రాసెసర్ అని గుర్తుపెట్టుకోండి. 64 bit dual core processor అది. దీని స్పీడ్ ఎంత అంటే 1 GHz. ఇది దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. Then దీనికి ఇది పొందడానికి ఎట్లాంటి లైసెన్స్ ఫీజు మనం చెల్లించాల్సిన అవసరం లేదు. అప్లికేషన్స్ ఒకసారి చూడండి. ఇండస్ట్రియల్ ఆటోమేషన్ అంటే ప్రతి ఇండస్ట్రీస్లో వీటిని ఉపయోగించుకునే అవకాశం ఉంది. అట్లనే telecom networks, mobile phones etcetera, కొన్ని ఆటోమోటివ్ మోడ్యూల్స్, అదేవిధంగా పరిశ్రమల్లో పారిశ్రామిక నియంత్రణ కూడా ఉపయోగించవచ్చు. అదే అంతవరకు చూడండి. ఓకే, ఇది ఇంపార్టెంట్, మళ్ళీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇంతటితో ఆగట్ల సిడాక్ ఫ్యూచర్లో ధనుష్ అనేటటువంటి మైక్రో ప్రాసెసర్ని, Then Dhanush plus అనేటటువంటి మైక్రో ప్రాసెసర్ని కూడా అభివృద్ధి చేయబోతుంది. ధనుష్ యొక్క స్పీడ్ ఎలా ఉండబోతుందంటే 1.2 gigahertz quad core. Dhanush plus యొక్క స్పీడ్ ఎలా ఉండబోతుందంటే 2 గిగా హెర్ట్జ్. ప్రస్తుతం డెవలప్ చేసినటువంటి ధ్రువ్ 64 యొక్క స్పీడ్ ఎంత? 1 గిగా హెర్ట్జ్ అని గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అవసరం లేదు మీకు. మ్యాక్సిమం క్వశ్చన్ ఇక్కడే పడుతుంది. ధ్రువ్ 64 అనేది ఇటీవల వార్తల్లో ఉండి ఏంటి అంటాడు, ఎవరు డెవలప్ చేశారని అంటారు. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇంతకు మించి అవసరం లేదు. నెక్స్ట్ ఇక ఎకానమీకి సంబంధించింది ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇప్పుడు మనకి సెక్యూరిటీస్ మార్కెట్ని రెగ్యులేట్ చేసేటటువంటి చట్టాలు మూడు ఉన్నాయి. Securities Contracts Regulation Act 1956, 1956లో తీసుకొచ్చిన ఒక చట్టం ఉంది సెక్యూరిటీస్ మార్కెట్కి సంబంధించి. అట్లనే సెబీ యాక్ట్ 1992 ఉంది, సెబీని ఏర్పాటు చేశారు ఆ చట్టం ద్వారా. అండ్ డిపాజిటరీస్ యాక్ట్ 1996 ఉంది. ఈ మూడు చట్టాల స్థానంలో ఒకే చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ మొన్న ఈరోజు హిందూలో వచ్చింది. ఏంటి అది? Securities market code bill, bill స్టేజ్లో ఉంది. ఇది ఆమోదింపబడితే ఖచ్చితంగా చట్టం అవుతుంది. సో మూడు చట్టాలను రిప్లేస్ చేయటం కోసం తీసుకొచ్చిందే సెక్యూరిటీస్ మార్కెట్ కోడ్ బిల్. ఏంటి సార్ ఉద్దేశం ఏంటి, ప్రధాన ఉద్దేశం అంటే ఒకసారి చూడండి. స్టాక్ మార్కెట్ సెక్యూరిటీల రంగాన్ని నియంత్రించే మూడు విభిన్న చట్టాలను క్లబ్ చేసి ఒకే చట్టంగా రూపొందించడం. సో ఆ మూడు చట్టాలు ఏంటో గుర్తుపెట్టుకోవాలి. Then చూద్దాము, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ కొత్త చట్టము సెబీ యాక్ట్ను కూడా కలుపుకుంటుంది అనుకుంటున్నాం కదా. సెబీలో ప్రస్తుతము సభ్యుల సంఖ్య 9, దీన్ని ఇప్పుడు 15కు పెంచబోతున్నారు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒక చైర్మన్, ఇద్దరు కేంద్ర ప్రభుత్వ అధికారులు, ఒక ఆర్బీఐ ప్రతినిధి, 11 మంది ఇతర సభ్యులు. 15కు పెంచబోతున్నారని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక ఇప్పటి వరకు ఆ మూడు చట్టాల కింద ఏదో ఒక చట్టం కింద ఒక చిన్న తప్పు చేసినా కానీ జైలు శిక్ష అనేది విధించేవారు. ఇప్పుడు ఆ జైలు శిక్షను రద్దు చేస్తున్నారు కొత్త చట్టం ద్వారా. So ease of doing business, వ్యాపారము అనేది చేయడానికి ప్రజలు ముందుకు రావాలి, ఇన్వెస్టర్స్ ముందుకు రావాలి, భయపడిపోకూడదు. సో that is వ్యాపార సౌలభ్యం, is of doing business అంటాము. చిన్న చిన్న సాంకేతిక లోపాలకే క్రిమినల్ కేసులు కాకుండా కేవలం సివిల్ జరిమానాలను విధించే ఉద్దేశం ఈ చట్టంలో ఉంది. ఓకేనా? సో ఇన్సైడర్ ట్రేడింగ్ లాంటి వ్యవహారాలు చేస్తే మాత్రం కఠినమైన శిక్షల్ని ప్రతిపాదిస్తారు. అయితే 8 ఏళ్ళు దాటిందనుకోండి, ఒక తప్పు జరిగింది 8 ఏళ్ళు దాటిందనుకోండి, ఇక విచారణకు వీలు లేదు ఈ చట్టం ప్రకారం. విత్ ఇన్ 8 ఇయర్స్ లోపే ఏదైనా విచారణ చేయాల్సి ఉంటుంది. ఇక బోర్డు సభ్యులు తమ వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటో, సెబీలోకి వచ్చే బోర్డు సభ్యులు 15 మంది అంటున్నాం కదా, ఇంట్రెస్ట్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ ఏంటో వ్యక్తపరచాలి ముందే.
వాళ్ళు దాంట్లోకి వస్తున్నారంటే వాళ్ళకి పర్సనల్గా ఏమైనా లబ్ధి పొందుతారేమో ముందుగా తెలియజేయాలన్నమాట. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇక ఉపాధి హామీ చట్టం రద్దుకు సంబంధించిన అంశం లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టారు. మొన్న బిల్లును రూపొందించారని చెప్పుకున్నాం, దాని గురించి మాట్లాడుకున్నాం, లోక్సభలో ప్రవేశపెట్టారంటున్నాం. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం యొక్క ఇది ఖచ్చితంగా మీకు గ్రూప్ 1 మెయిన్స్లో క్వశ్చన్ వస్తుంది, ప్రిలిమ్స్లో కూడా ప్రశ్న వస్తుంది. VBG Ramji bill అని చెప్పుకున్నాం ఆల్రెడీ, దీని ఫుల్ ఫామ్ కూడా ఎస్టర్డే డిస్కస్ చేశాం. సో ప్రభుత్వం ఏముంటుంది తెలుసా? అవినీతి, నిధుల దుర్వినియోగాన్ని అరికట్టాలి. ప్రస్తుతం పని చేయకుండానే జాబ్ కార్డ్స్, దొంగ జాబ్ కార్డ్స్ పొంది మస్టర్స్ వేసుకొని నిధులు స్వాహా చేస్తున్నారు. సో అవినీతి పెద్ద ఎత్తున ఉంది, ఇది నిజమే, ఇది ఈ వంట వాస్తవమే. సో దానికోసం అంటుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ఎక్కువగా గుంతలు తవ్వుతుంటారు, చూసారా? కానీ శాశ్వత ఆస్తుల కల్పన, పర్మనెంట్ అసెట్స్ క్రియేట్ చేయాలి, లైక్ రోడ్స్, చిన్న చిన్న చెక్ డ్యామ్స్, ఇట్లాంటి అసెట్స్ని క్రియేట్ చేయడం కోసం ఉపయోగిస్తాము. వికసిత్ భారత్ 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ఈ మోడిఫికేషన్ కంపల్సరీ అంటున్నారు. బట్ విమర్శలు ఏంటి, what are the criticisms అంటే, నిన్న కూడా మనం చూసాం, ఇప్పటి వరకు ఒక హక్కుగా ఉంది ఇది. ఎవరైతే వ్యక్తి నాకు 100 రోజుల పని కావాలి అని వస్తాడు, ఎంతమంది అయినా వచ్చినా కానీ ఇవ్వాల్సిందే, అది హక్కు. బట్ ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, నార్మేటివ్ అలొకేషన్ చేస్తున్నారు. ప్రభుత్వం పరిమితితో కూడిన బడ్జెట్ని ఇస్తుంది, ఇంతవరకే 125 డేస్ పని దినాన్ని కల్పిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ బడ్జెట్ వరకే పని కల్పిస్తూ ఉంటుంది. నార్మేటివ్ అలొకేషన్ అర్థమైంది కదా, ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాం కదా. సో ఫ్రెండ్స్ రైట్, హక్కు నుండి ఇది ఒక పథకంలాగా మారుతుంది అంటున్నారు. తర్వాత నిధుల కేటాయింపు అనేది ప్రభుత్వం కొంతమేరకే చేస్తుంది, అన్లిమిటెడ్ నిధుల కేటాయింపు లేదు అంటున్నారు. రాష్ట్రాలపై 40% భారాన్ని మోపుతున్నారు. అసలు ఏమాత్రం రాష్ట్రాలతో చర్చించకుండా సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం అనేవి రెండు కూడా ప్యారలల్గా రన్ అవ్వాలి, అయితేనే వ్యవస్థ ముందుకెళ్తుంది. కానీ రాష్ట్రాలతోటి సంప్రదింపులు చేయలేదంటున్నారు. సో రాష్ట్రాలకు అసలే ఫినాన్షియల్ బర్డెన్స్ ఎక్కువ, ఇట్లాంటి వాటితోటి ఇంకొంచెం ఫినాన్షియల్ బర్డెన్స్ పెరుగుతాయి. అండ్ వ్యవసాయ సీజన్లో పనులు నిషేధిస్తుంది ఈ బిల్లు. వ్యవసాయ అగ్రికల్చర్ సీజన్ ఉంటే ఈ VBG Ramji bill కింద ఉపాధి కల్పించరు. సో that అప్పుడు ఏం చేస్తాడు, 350 రూపాయలకు వస్తావా, ఈరోజు మిర్చి కోత ఉంది వస్తావా అంటాడు. రానన్నాడు అనుకో, నేను రానన్నది అనుకోండి, పోయితే అంటాడు. పాపం ఉపాధి హామీ పథకానికి వెళ్దామంటే లేదు, ఆ కాలంలో నిషేధిస్తారు కాబట్టి. సో కూలీల యొక్క బార్గెనింగ్ కెపాసిటీ అనేది క్షీణించిపోతుంది అనేది దయచేసి గుర్తుపెట్టుకోవాలి. So bargaining power of the labour will decrease.
సో ఫ్రెండ్స్, ఇక ఐఐటి మద్రాస్ వార్తల్లో ఉంది. ఐఐటి మద్రాస్ విపరీతంగా వార్తల్లో ఉంటుంది. అక్కడ ఎక్కువ ఆవిష్కరణలు జరుగుతుంటాయి. ఇన్నోవేషన్ పరంగా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతము ఎంఆర్ఐ, సిటీ స్కానింగ్స్ అనేవి వేరియస్ డిసీజెస్ని ఐడెంటిఫై చేయడం కోసం ఉపయోగపడుతున్నటువంటి సాంకేతికతలు కదా. అయితే ఈ ఎంఆర్ఐ, ముఖ్యంగా ఎంఆర్ఐలో ఏ లెవెల్ వరకు వెళ్తామంటే మిల్లీమీటర్ లెవెల్ వరకు వెళ్తాం. MM, 1 millimetre, 2 millimetre level వరకే మనం టిష్యూస్ని ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. ఇంతవరకు వెళ్తాం. అస్పష్టత ఉంది కొంత. సో ఈ ఐఐటి మద్రాస్ వాళ్ళు మైక్రాన్ వరకు, 1 micron is equals to వెంట్రుకను ఏం చేయాలి అంటే ఒక హెయిర్ తీసుకొని దాన్ని 10 పార్ట్స్ చేయాలి. How many parts? 10 parts. 10 parts చేస్తే ఒక్క పార్ట్ మైక్రాన్. మనం ఇట్లా నేర్చుకోవాలి competitive exams. 1 micron is equal to 10 to the power of -6, 8 అనుకున్నాం అనుకోండి, నథింగ్. హెయిర్ తీసుకోవాలా, 10 పార్ట్స్ కట్ చేయాలా, ఒక పార్ట్ is micron. అంత లెవెల్లోకి ఈ బ్రెయిన్ని చూడగలిగేటటువంటి స్థాయిలో ఒక అధ్యయనం చేస్తున్నారు. సో that డిసీజెస్ని ఇంత స్పష్టతతో చూడబోతున్నాం మనం. సో that disease identification అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది అని భావిస్తున్నారు. సో ఫ్రెండ్స్ జాగ్రత్త చూడండి. మెదడుపై మైక్రాన్ స్థాయి అధ్యయనం అనే ప్రశ్న మీకు పడింది అంటే you have to go for IIT Madras. IIT మద్రాస్లో సుధా గోపాలకృష్ణన్ brain centre అని ఉంది. వాళ్ళు చేసినటువంటి పరిశోధన ఏంటి, ప్రస్తుత టెక్నాలజీ ఏంటి చూడండి. ఎంఆర్ఐ మెదడును మిల్లీమీటర్ స్థాయిలో మాత్రమే చూడగలదు. బట్ the IIT Madras పరిశోధన ఏంటి, మైక్రాన్ స్థాయిలో, that is ఇంకా 1000 టైమ్స్, ప్రస్తుత టెక్నాలజీకి 1000 టైమ్స్ లోతుగా వెళ్ళి చూడగలిగేటటువంటి టెక్నాలజీ రూపొందించారు. ప్రపంచంలోనే తొలిసారిగా ఈ ఐఐటి మద్రాస్ వాళ్ళు, that is ఆ సెంటర్ వాళ్ళు, గర్భస్థ శిశువు, that is పిండ దశలో ఉన్నటువంటి మెదడు లోపలి భాగాలను చూపేటటువంటి ఒక 3D మ్యాప్ను కూడా వీరు రూపొందించినటువంటి టెక్నాలజీ ద్వారా తయారు చేశారు, మైక్రాన్ లెవెల్కి వెళ్ళి. ఓకేనా? సో మెదడు కణజాలాల అమరిక, వ్యాధుల వల్ల వచ్చే మార్పులను చాలా సూక్ష్మ స్థాయిలో అర్థం చేసుకునే అవకాశం ఇప్పుడు కలగబోతుంది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఒక ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్స్. మ్యారేజ్ చేసుకోరు, తెలుగులో సహజీవనం అని పిలుస్తాము. మ్యారేజ్ చేసుకోరు, బట్ ఇష్టమైన వ్యక్తితో కలిసి జీవిస్తూ ఉంటారు. ఈ సహజీవనం అనేది సమాజం అంగీకరించినటువంటి ఒక ప్రక్రియ. సమాజం అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తుంది. బట్ మేజర్ అయ్యుండి 18 ఇయర్స్ దాటి సహజీవనానికి ఒక వ్యక్తి ఇష్టపడితే అది తప్పు కాదు, చట్టవిరుద్ధం కాదు, నేరం కాదు అని చెప్పేసి మనకి జస్టిస్ వివేక్ కుమార్ సింగ్ ధర్మాసనం తెలియజేస్తుంది. అలహాబాద్ హైకోర్టు అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇండియన్ సొసైటీ ప్రిలిమ్స్లో ఉంది, ఇట్లాంటివి అడుగుతారు. సో లైవ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేవి దేశంలో గత కొంతకాలంగా వార్తల్లో ఉంటూనే ఉన్నాయి. ఇటీవల లైవ్ ఇన్ రిలేషన్షిప్స్ మీద జడ్జిమెంట్ ఇచ్చినటువంటి high court Allahabad high court. In fact దాని గురించి ఇంకొంచెం డెప్త్గా రాసుకొచ్చారు ది హిందూలో. మనకు ప్రస్తుతానికి ఈ స్థాయిలో సరిపోతుంది. ఓకేనా? Even they gone for certain acts, right? ఇక Ram Sutar, Ram V Sutar, he is the person మన దేశంలో చాలా శిల్పాలను రూపకల్పన చేసినటువంటి వ్యక్తి. సో ఇదేంటి చెప్పండి? Statue of Unity. Statue of Unity అనేది ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం. అట్లనే భారత పార్లమెంట్ ఆవరణలో మహాత్మా గాంధీ విగ్రహం మనం పలు సందర్భాల్లో చూసుంటాం, న్యూస్ పేపర్లోనూ అక్కడ ఇక్కడ. ఇలాంటివే కాకుండా దేశంలో చాలా ప్రధాన శిల్పాలను, విగ్రహాలను ఆయన రూపొందించారు. 100 ఇయర్స్లో చనిపోయారు. ఓకేనా? సో ప్రముఖ శిల్పి, పద్మభూషణ్ గ్రహీత ఎవరు? రామ్ వి సుతార్. సో చనిపోయారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, ఎస్టర్డే మనం డిస్కస్ చేశాం కదా, జస్ట్ ఒక ఫ్యాక్ట్ మాత్రమే చెప్పాను. ఇది ఖచ్చితంగా అడుగుతాడు ఈసారి. మనకి ఒమన్ అనేది సౌదీ అరేబియాలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అరేబియన్ ద్వీపకల్పం ఉంది కదా, అరేబియన్ ద్వీపకల్పంలో ఈ స్థానంలో ఉన్నటువంటి దేశం. ఆ దేశంతో భారత్ ఒక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది. జాగ్రత్తగా చూడాలి ఫ్రెండ్స్, ఇది ఒక సెపా, ఎఫ్టిఏను దాటి ఉన్నది. ఎఫ్టిఏ అండ్ సెపాకు మధ్య తేడా ఏంటంటే జాగ్రత్త చూడాలి. ఎఫ్టిఏ అంటే కేవలం వస్తువులకు సంబంధించినది అంతే. రెండు దేశాలు పన్నులు లేకుండా లేదా అతి తక్కువ పన్నులు విధించుకుంటూ తమ దేశంలోకి ఆయా దేశాల వస్తువులను అలో చేసేటటువంటి ఒప్పందమే ఎఫ్టిఏ ఒప్పందం. కానీ ఇది సెపా, ఇంకొక మెట్టు పైన ఉంటుంది. సెపాలో ఏమవుతుంది అంటే మన దేశానికి చెందిన వస్తువులు వాళ్ళ దేశానికి పన్ను లేకుండా లేదా అతి తక్కువ పన్నుల ద్వారా వెళ్ళిపోతాయి. సే ఫర్ ఎగ్జాంపుల్, మనము షర్ట్స్ తయారు చేసాం అనుకుందాం. ఈ షర్ట్స్ ఒమన్ దేశానికి వెళ్తే ఒమన్ ఏం చేస్తుంది అంటే అక్కడికి పోర్టులో దిగ్గానే పన్నులు విధిస్తుంది. ఫస్ట్ 100 రూపీస్ షర్ట్ కాస్త 110 రూపీస్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? అదే షర్టు అక్కడ 100 రూపీస్కే దొరికింది అనుకోండి ఒమన్లో. అప్పుడు ఏది కొంటాడు ఒమన్ దేశస్థుడు?
అక్కడ ఉన్నటువంటి షర్టే కొంటాడు. కానీ ఇప్పుడు ఆ 10 రూపాయల పన్ను విధించకుండా ఒప్పందం చేసుకున్నాం మనం. సో మన షర్ట్ కనుక వాళ్ళ షర్ట్ కంటే the best క్వాలిటీని కలిగి ఉంటే ఖచ్చితంగా మనదే కొంటాడు. Not only that, ఈ ఒమన్కి దగ్గరలో ఆఫ్రికన్ కంట్రీస్ ఉంటాయి అండ్ యూరోప్ మార్కెట్ కూడా ఉంటుంది కదా. అక్కడ హోల్సేలర్స్ ఉంటారు, వాళ్ళు పర్చేజ్ చేసి యూరోపియన్ మార్కెట్కి తరలించవచ్చు, ఆఫ్రికన్ మార్కెట్కి తరలించవచ్చు. అందుకే దీన్ని gateway for Europe market and African మార్కెట్గా పిలుస్తున్నారు. అయితే ఇలాంటి వస్తువులకే పరిమితం కావట్ల మన ఒమన్తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఇది CEPA, comprehensive economic partnership agreement. CEPA అంటే ఇందులో ఏమవుతుంది అంటే వస్తువులతో పాటు సేవలు కూడా మూవ్ అవుతాయి. Say for example I'm a doctor, doctor అందించేది ఏంటి? సేవ. Say for example I'm a lawyer, అందించేది ఏంటి? సేవ. I'm a teacher, అందించేది ఏంటి? సేవ. ఇలాంటి సేవలు కూడా మూవ్ అవ్వచ్చు. అంటే మనుషులు వెళ్ళి అక్కడ సర్వీసెస్ ఇవ్వచ్చు. మూడోది పెట్టుబడి, మనం వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టచ్చు. సో రెసిప్రోకల్ బెనిఫిట్స్ అనేవి ఇందులో ఉంటాయి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి. సో మనం సెపాను కుదుర్చుకున్నాం. అయితే ఒకసారి వాణిజ్య గణాంకాలు కూడా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతము భారత్ ఒమన్కి ఎగుమతి చేస్తున్నటువంటి మొత్తం ఎంతంటే $4.06 బిలియన్. వాళ్ళు మనకు ఇండియాకు చేస్తున్నటువంటి దిగుమతులు $6.5 బిలియన్. ఎవరికి ఎడ్జ్ ఉంది? వాళ్ళకే ఎడ్జ్ ఉంది. సో చూడండి, అయితే ఇప్పుడు ఈ అగ్రిమెంట్ ద్వారా మనం కొంత బెనిఫిట్ కాబోతున్నాం. సో ఫ్రెండ్స్, ప్రధానంగా ఇవన్నీ చూడండి, వస్త్ర పరిశ్రమ, దుస్తులు, పాదరక్షలు, రత్నాలు, క్రీడా వస్తువులు, ఇవన్నీ మనుషులు పెద్ద మొత్తంలో అవసరమయ్యే పరిశ్రమలు. వస్త్ర పరిశ్రమలో ఒకడు కూర్చొని తయారు చేస్తాడు అవసరం. దూదిని కలెక్ట్ చేయాలి, దూదిని సెపరేట్ చేయాలి, దారం తయారు చేయాలి, దారాన్ని మళ్ళీ స్పిన్ చేయాలి, స్పిన్ చేసిన దాన్ని మళ్ళీ క్లాత్గా మార్చాలి, క్లాత్ మార్చిన దాన్ని మళ్ళీ ప్రింట్ వేయాలి. ఒక ప్రింట్ కాదు, కలంకారీ ప్రింట్, జార్జెట్, ఏదేదో ఉంటాయి, ఇవన్నీ ప్రింట్లు వేయాలి. సో లేబర్ ఇంటెన్సివ్ సెక్టార్స్ అన్ని బెనిఫిట్ కాబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కొన్ని కేవలం డబ్బు పెడితే, డబ్బు ఏమో చాలా ఎక్కువ మొత్తంలో అవసరం అవుతుంది, 50 lakhs పెట్టాల్సి వస్తుంది. ఒకడే ఉంటాడు, ఎంప్లాయ్మెంట్ ఒకడికే దొరికింది. 1 lakh పెట్టినా కానీ 10 మంది బతికే పరిశ్రమలు కూడా ఉంటాయి. స్వీట్ షాప్ ఉంది, స్వీట్స్ తయారు చేయాలంటే చాలా కష్టపడాలి. ఇక్కడ చెన్నకేశవ స్వీట్ షాప్ ఉంది, అతని దగ్గరికి వెళ్తే అతనికి ఒక కార్ఖానా లోపల ఉంది, అక్కడికి వెళ్తే తెలుస్తుంది. పాపం ఇది లైవేగా, ఏం కాదులే. అతను ఎంత కష్టపడుతుంటాడు తెలుసా? షార్ట్ వేసుకొని చూడ్డానికి అంత రాయలుగా ఉన్నాడు, భలే సంపాదిస్తున్నాడు అనుకుంటాం. షార్ట్ వేసుకొని చాలా చేస్తూ ఉంటాడు, అతను కష్టపడుతూ ఉంటాడు.
ఇట్లా ఫ్రెండ్స్, రైట్ అండి. ఇక ఓమన్ గల్ఫ్ ప్రాంతానికి ఒక ముఖ్య ద్వారం లాంటిది, గేట్వే అంటిది, ఇప్పుడే చెప్పుకున్నాం. యుఏఈ తర్వాత, ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, యుఏఈ తర్వాత గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాల్లో భారత్ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్న రెండో దేశం ఒమన్. గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ అని ఒకటి ఉంది. ఆ కౌన్సిల్లో మనం ఆల్రెడీ యూఏఈతో కుదుర్చుకున్నాము ఆ కౌన్సిల్లో ఉన్న దేశాల్లో. ఇప్పుడు రెండోసారి ఒమన్తో కుదుర్చుకుంటున్నాం. రెండో దేశం మాత్రమే ఒమన్ జీసీసీ దేశాల్లో. ఓకే, ఇక రైట్. ఇక ఫ్రెండ్స్ ఒకటి జాగ్రత్త చూడండి. USA, United States of America, Taiwan ఇక్కడ ఉంది చూడండి. ఇది చైనా, ఇదంతా China, this is all China, ఇదంతా చైనా అండి. ఇక్కడ తైవాన్ ఉంది. తైవాన్కి $10 బిలియన్ ఆయుధాలను, అవి కూడా మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటి క్షిపణులు, డ్రోన్లను వంటి ఆయుధాలను విక్రయించడానికి అమెరికా ఆమోదం తెలిపింది. ఇప్పుడు దీన్ని చైనా తీవ్రంగా ఖండిస్తుంది. తైవాన్ ఒక దేశమా అంటే చైనా ఏమంటుంది అంటే వన్ చైనా పాలసీ, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అడుగుతాడు. వన్ చైనా, తైవాన్ అనేది ఒక స్వతంత్ర దేశం కాదు, అది చైనాలో భాగమే, వన్ చైనా అని చెప్పి చైనా అంటుంది. చారిత్రక కారణాలు చాలా ఉన్నాయి. సో తైవాన్ అనేది చైనాలో భాగమే అని చైనా వాదిస్తుంది. చైనాలో భాగమైనటువంటి ఒక ప్రాంతానికి చైనా ఆమోదం లేకుండా యుఎస్ఏ పంపిస్తుందంటే ఏంటి అర్థం? ఈ దేశాన్ని ప్రత్యేక దేశంగా గుర్తిస్తున్నట్టే కదా. అండ్ వీళ్ళు అసలే చైనా వాళ్ళు మనమంతా ఒకటే అంటుంటే వీళ్ళు సెపరేటిస్టులుగా ఉంటున్నారు. వీళ్ళకి వెపన్స్ ఇస్తే రేపొద్దున వాళ్ళ మీదే తిరుగుబాటు చేయొచ్చు. ఈ రెండు కారణాలతోటి చైనా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. చైనా తైవాన్ను తన దేశంలో విడదీయరాని అంతర్భాగంగా పరిగణిస్తుంది. సో అమెరికా ఆయుధాలు అమ్మడం అంటే తైవాన్ సార్వభౌమత్వాన్ని అంగీకరించడమే అని చైనా భావిస్తోంది. ఓకే, ఇక ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. పెద్దగా కరెంట్ అఫైర్స్ లేవు, but you please remember this friends. Polavaram project, దీని మీద ప్రశ్నలు అడుగుతారు. ఎప్పటిలోపు కంప్లీట్ చేయాలనేది ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆలోచన. అంటే 2027 గోదావరి పుష్కరాల నాటికి, 2027 గోదావరి పుష్కరాల నాటికి పూర్తి చేయాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఏదైనా ఒక డ్యామ్ కట్టినప్పుడు దాని ప్రభావాలు, పర్యవసానాలు ఎలా ఉంటాయో తెలియజేసే ఒక నివేదిక వార్తల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్టు కారణంగా చాలామంది ట్రైబల్స్ డిస్ప్లేస్ అయ్యారు, నిర్వాసితులయ్యారు.
ముఖ్యంగా ఆ ప్రాంతంలో గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కొండరెడ్లు, కొండ కుమ్మరి, కోయ తెగల కుటుంబాలు జీవనోపాధి కోల్పోతున్నాయని ఇటీవల ఒక నివేదిక తెలియజేస్తోంది. వాళ్ళను ఒక 40 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కాలనీకి, రిహాబిలిటేషన్ కాలనీకి తరలించారట. దీంతో వాళ్ళ ప్రధాన వృత్తి ఏంటి? చేపలు పట్టి బ్రతకటం. గోదావరి నదిలో ఒక ట్రెడిషనల్ పడవలు, దాని పేరు కూడా ఏదో ఉందండి, వెదురుతో తయారు చేస్తారట. ఆ పడవలతోటి ఆ గోదావరి నదిలో వేటాడుతూ జీవనం సాగించడం. ఇప్పుడు 40 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో వాళ్ళని రిహాబిలిటేట్ చేశారు. అంత దూరం నుంచి రాలేక వాళ్ళు అక్కడే ఉంటున్నారంట, ఉపాధి కూడా లేదు. రెండోది, వాళ్ళ ఆహారపు అలవాట్లు కూడా మారిపోతున్నాయంట. వాళ్ళు ప్రధానంగా ఒక చేప తినేవారు, దాని చేప పేరు కూడా ఏదో రాశారు, ది హిందూలో వచ్చింది ఇది. ఆ చేప తినే మార్గం కూడా లేదు ఇప్పుడు, వాళ్ళ ఆహార పద్ధతులు కూడా మారుతున్నాయని చెప్పేసి ది హిందూలో రాసుకొచ్చారు. సో మనకి ఏదైనా డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఇవి. వీటిని లైవ్ ఎగ్జాంపుల్స్గా మీరు గ్రూప్ 1లో రాస్తే మంచి మార్క్స్ పడతాయి. Then రాష్ట్రంలో ఒక నూతన జనాభా యాజమాన్య విధానాన్ని ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో ప్రజెంట్ ఒకరు ముద్దు లేదా అసలే వద్దు అనేది ఎప్పుడో పోయింది. కనీసం ఇద్దరు ఉండాలని ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. అవసరమైతే ముగ్గురు లేదా నలుగురిని కూడా జన్మనివ్వాలని చెప్తుంది ప్రభుత్వం కదా. సో దానికి సంబంధించి ఒక న్యూ పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీని ప్రభుత్వం తీసుకురాబోతుంది. నెక్స్ట్ రాబోయే ఉగాది నాటికి ఒక పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ రాబోతుంది. స్వర్ణాంధ్ర 2047 విజన్లో భాగమవుతుంది. దాని మీద ఒకవేళ అది ముందే వచ్చిందనుకోండి, మీ ఎగ్జామ్ తర్వాత జరిగిందంటే ఈ పాపులేషన్ డాక్యుమెంట్ మీద మీకు మళ్ళీ కొన్ని డాక్యుమెంట్స్ వస్తానే ఉంటాయి ఏపీ ఎకానమీలో. 2047 విజన్ డాక్యుమెంట్ మొన్న మిస్ అయిందని చెప్పి పక్కకు పెడతారు చాలామంది, అబ్సల్యూట్ రాంగ్ అవుతుంది. అది ఎప్పటికీ ఎవర్ గ్రీనే. Economic survey, AP budget and policy document వస్తే పాలసీ డాక్యుమెంట్స్. పాలసీస్ ఆల్రెడీ ఉన్నాయి, గవర్నమెంట్ రిలీజ్ చేసినాయి, ఆ పాలసీస్ అడుగుతారు. సో చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు అట్లా మీకు ఇవన్నీ చెప్పాలి. సో ఇవ్వండి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఇప్పుడు మనం ఏపీ హిస్టరీ క్లాస్ చూద్దాం. సరే.